హాయ్ అండి, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. ఎప్పుడైనా సరే మనకి రెగ్యులర్గా ఈ కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ బోర్ అనిపించినప్పుడు చక్కగా కారంగా పుల్లగా తినాలి అని అనిపిస్తే అందులో బెస్ట్ చట్నీ టమాటో చట్నీ అని చెప్పుకోవచ్చు. ఈ చట్నీ ఎక్కువగా బండ్ల మీద వేస్తూ ఉంటారు కదా, ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలో తీసుకుని స్టవ్ వెలిగించి దాని మీద ఒక కడాయి పెట్టుకుని వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం ఇక్కడ ఏదైతే చూపించి ఉన్నామో దాన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేయించుకోవాలి. ఎండుమిర్చి అవి ఫస్ట్ మాడిపోతాయి కాబట్టి ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు వేగిపోయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోవాలండి. మాడిపోతే మళ్ళీ చట్నీ నల్లగా అయిపోతుంది. సో మంచి కలర్ వచ్చిన తర్వాత దాన్ని వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. అదే కడాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఒక కప్పు అంటే 6 నుంచి 7 టమాటాలు మీడియం సైజు తీసుకుని వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కల్లోకి కొద్దిగా ఉప్పు కనుక యాడ్ చేసుకుంటే టమాటా ముక్కలు చాలా మెత్తగా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. సో దీని మీద మూత పెట్టుకుని ఒక 5 to 6 minutes మనం సిమ్లో వదిలేస్తే కనుక చాలా మెత్తగా జ్యూసీగా తయారైపోతుంది టమాటా. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటి అంటే యూజెస్, పచ్చి స్మెల్ రాకుండా మంచి రుచిగా బాగుంటుందండి చట్నీ. చాలామంది పచ్చి టమాటాలే మిక్సీ పట్టేసి తర్వాత తాలింపు వేస్తారు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. సో ఈ రెండింటిని మనం బాగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ యొక్క పోపు దినుసులను అలాగే చల్లారబెట్టుకున్న ఉడకబెట్టుకున్న ఈ టమాటాను కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇందులోకి కొద్దిగా పులుపుదనం కోసం కొద్దిగా నేను చింతపండుని తీసుకున్నాను. అంతేనండి, దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకుంటే కనుక బయటకు చిందేస్తుంది కాబట్టి సో టమాటా వాటర్ ఏదైతే ఉందో దాంతోనే నేను మిక్సీ పట్టేసుకుని తర్వాత నేను వాటర్ యాడ్ చేసుకోవడం జరిగింది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని, సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్న ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. సో సిమ్లో పెట్టుకొని దీన్ని మనం 5 to 10 minutes కనుక ఉడికించుకుంటే టమాటా చట్నీ రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. మీకు మళ్ళీ కావాలంటే కనుక మరి ఇంకొకసారి పోపు వేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇదండి టమాటా చట్నీ, బండి మీద చేసే పుల్లటి కారంగా ఉండే టమాటా చట్నీ. ఇక్కడ మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొద్దిగా లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చుంటే కనుక please like my video and please subscribe my channel. Thank you so much for watching video. Meetho Nadhoka Chinna Mata. Thank you.